అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మార్వాడి గో బ్యాక్ ఉద్యమం జరుగుతుంది. మరి ఈరోజు బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్లో కూడా మాజీ S C corporation chairman Pidamarthi Ravi గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఒక కార్యక్రమం నడిచినట్లున్నది. మరి ఈ కార్యక్రమానికి ఎక్కడి నుంచో మునుగోడు నుంచి మా తలవారు తాత వచ్చినట్లున్నాడు. తాత నమస్తే,
నమస్తే నమస్తే అయ్యా.
బాగున్నావా? ఎక్కడ వచ్చినట్లున్నావు?
మరిగా ఈడ ఉండేగా పిడమర్తి రవి, మరి ఆయన ఇవాళ పెద్దదేదో తెలంగాణ రాష్ట్రంలో మార్వాడి లేదో అన్నారట. అయ్యా రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో వారం దినాల నుంచి ఒకటే లొల్లి, ఏంది ఇది, ఏం కథ, ఏ ఫోన్ తీసినా అదే లొల్లి. అసలు ఏంది అనేది దీని మీద ఒక పెద్ద ఏంది దీన్ని ఏమంటారు మూమెంటు, ఒక ఉద్యమం చేయాలని మళ్ళా మొదలు పెట్టిండట.
ఓకే,
నాకు తెలిస్తే నేను ఊరుకుంటానా? ఏమో పోక పోక ఇక పట్నం పోతే ఎట్టబడి నా మనమాటలు ఆడిపోతే జర ఇది ఏంది పెద్దది బషీర్ బాగ్ అంటే ప్రెస్ క్లబ్ అంటే అందరు వస్తారు ఇక్కడికి, ఇక అందరు కలుస్తారు, నా మనమానం చూసిపోవచ్చు.
అవును,
అసలు వీళ్ళు ఒక్కొక్కరు ఏమేమి అనుకుంటారు, అసలు ఈ ఉద్యమం చేయాలనుకుంటుర్రా చేయొద్దు అనుకుంటుర్రా, ఇక ఎట్టా వాళ్ళు అనే మాటలు. ఇప్పుడు వాళ్ళు ఏమో ఏ వంద ఔరం ఔరంగ జేబులు అట్ట వంద మంది వచ్చినా మీరు ఏం బీగలేరు పో అంటారు.
ఓకే.
మరి ఆ మాటలకి తెలంగాణ పిల్లలు ముందే ఏమైనా ఉడుకు రక్తమా, ఈ పిల్లలు ఏమైనా ఉరుకులాడి అది ఇది ఏమైనా చేస్తారా ఏందని వీళ్ళు మనుషులు ఎట్టున్నారు, ఇలా మనసు ఎట్టుంది చూసిపోదామని వచ్చిన మనవాడా.
తాత ఇంకొకటి చెప్పు, ఇప్పుడు ఈ మార్వాడి గో బ్యాక్ అనేటటువంటి ఉద్యమం ఇక్కడేనో సికింద్రాబాద్లో మోండా మార్కెట్ అంట.
అవు
ఆ మోండా మార్కెట్లో ఎస్కే జ్యువెలర్స్ అని ఏదో బంగారం దుకాణం ఉందంట.
అవు
ఆ బంగారం దుకాణం వాడు ఏం చేసిండంట, మస్తు పైసలు ఉంటాయంతనా, కొవ్వెక్కాయి రోడ్కు కారు అడ్డం పెట్టిండ్రట.
ఆహా
అవి చిన్న చిన్న గల్లీలు పాడోయి అడ్డం పెడితే ఒక మన ఎవరో తెలుగు అబ్బాయి మనోడు పోయినట, ఏం సేటు ఇట్లా రోడ్డుకు అడ్డం పెడతాడే, క్యారే కమ్జోత్ కమ్జాత్ మాకాడని తిట్టి కొట్టి వాడిని చంపే ప్రయత్నం చేసిండంట.
అవు ఆహా అరే ఆహా గారు
అక్కడి నుంచి ఆ ఉద్యమం చాలా అయింది. ఇక తెలంగాణ శ్యామ్ అనేటటువంటి ఒక మా
అరే అరే పిల్లాడు మనవడు, ఏ నాకేం తెలియదు.
ఇక అక్కడి నుంచి చాలా అయింది ఉద్యమం మొత్తం. ఈ శ్యామ్ చేసే ఉద్యమంలో ఏదైనా నిజం ఉందనుకుంటున్నావు నీవు?
ఇప్పుడు ఆ పిల్లగాడు నాకు వారం దినాల ముచ్చట చెప్తున్నా నీకు.
ఓకే,
నాకు ఎందుకంటే ఈ నాలుగైదు దినాల జర్రలు లేను నేను. అయితే వారం దినాల కింద ముచ్చట ఏంటంటే ఆ పిల్లగాడు ఒక ముచ్చట అయితే అన్నాడా, ఏమన్నాడు, తెలంగాణ కల్చర్ గో బ్యాక్ అన్నాడు.
తెలంగాణ Marwadi.
కల్చర్ అమ్మది ఏంది Marwadi culture go back. తెలంగాణలో కొన్ని కల్చర్లు ఉంటాయి, ఇక్కడ కల్చర్ వేరు, అక్కడ కల్చర్ వేరు. ఆ కల్చర్ తెచ్చి ఈడ రుద్ది మా వాళ్ళ మీద పొట్ట మీద మట్టి కొట్టాలి, నోట మట్టి కొట్టాలంటే ఖబర్దారు మంచిగా ఉండదు.
ఓకే,
మా తెలంగాణకు బతకడానికి వస్తారు, కారు పక్కకు అన్నందుకే కంజాత్ నా కొడుకు అని కొడతారా? అడ్డం వచ్చిన ఆరకట్టుకని కొడతారు, యాదవ్ని కొడతారు, ముదిరాజును కొడతారు. ఏంది నా బిడ్డ మనిషిని మనిషి లెక్క చూడకుండా మా మీద దాడి చేస్తారని ఆ పిల్లగాడన్న ముచ్చట తెలిసింది. ఇక ఆ నుంచేనా ఇదంతా సురువు అని అమ్మ.
అదంతా నుంచే చాలా అయింది. ఇప్పుడు ఈ మార్వాడోళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా దొంగ దొంగ దందా చేసి మొత్తం దోపిడీ చేస్తుండ్రంట కదా. నీ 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 దగ్గరికి ఏమన్నా వచ్చిందా ఈ విషయం?
అయ్యో వాయా, మనము ఎటువంటిది తెలంగాణ రాష్ట్రం అంటే ఇసుటరా అంటే ఇసుటరా అంటాం, ఎండల పోతుని కూడా దగ్గర తీసి నీళ్ళు ఇచ్చేటోళ్ళం.
అవును
ఈ గుణం పాడై మనకు ఇది ఉంది కాబట్టి మన మీద నెత్తి మీద ఒకడు కూర్చుంటాడు.
అవును
అయితే ఇట్లా ఏమైంది, చిన్నగా చిన్నగా రాష్ట్రం పట్టణానికి వచ్చినా, పట్టణానికి వెళ్ళి చిన్నగా జిల్లాలకు వచ్చినా, జిల్లాలకు వెళ్ళి చిన్నగా సాప కింద నీళ్ళు వస్తాయి, చిన్నగా పక్క జాడిసిందాకా తెలియదు.
అవును
ఇప్పుడు అది గ్రామాలకు మండలాలకు వెళ్ళి గ్రామాలకు వచ్చింది. ఇక గ్రామాలకు వచ్చి చూకుంటుందా, వాడు గప్చుప్ బండి ఆందే, చెరుకు బండి ఆందే, అది జ్యూసులు అమ్ముతారట అన్ని పండు కలిపి, అది ఆందే, చెప్పుల షాప్ ఆందే, మిఠాయి షాప్ ఆందే, బేకరీలు ఆన్వే.
అవును, సీల్ షాప్ ఆందే, సిమెంట్ షాప్ ఆందే, స్విగ్గీ వాందే, జొమాటో వాందే, డిమార్ట్ వాందే, ఫ్లిప్కార్ట్ వాందే, లెన్స్ కార్డ్ వాందే.
ఓ కొడుకా ఆగా చూసినావా?
ఈ దేశంలో అసలు ఒక కూర కొడతారు చూడు, కటికోలు, అది ఈత చెట్లు ఎక్కుతారు చూడు, ఈ రెండు తప్ప వాడు అన్నీ చేస్తున్నాడు.
అరే అరే అరకట్టుగా ఇలా కొట్టిన ఆయన
మంగళ షాపులు వాన్వే, కుండల షాపులు వాన్వే, ఇక మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అన్నిటిని ధ్వంసం చేసాడు.
ఆగరు. ఆహా,
ఇప్పుడు వీడు ఇంత చేస్తుంటే కూడా చెప్పేమో
అయితే నేనేమంటున్నా, ఇప్పుడు ఇంత ఎగబడ్డారు కదా తెలంగాణలో, మంచిగా అన్ని పనులకు వాళ్ళే అలవాటు పడ్డారు. ఇక మిలిగింది రెండే, ఏవో తాడి చెట్లు ఎక్కేది, ఆ కుండలు చేసేదా?
ఏదేది అది
కాదు, తాడి చెట్లు ఏది ఒక్కటే, చికెన్ కొట్టుకున్నాం, ఎందుకంటే వాళ్ళు ముట్టుకోరుగా.
చికెన్ కొట్టుకం ముట్టుకోరు, తినరు.
అది కథ. ఈ రెండింటి మీదనే తప్పింది, మిగతా అన్నీ ఉన్నాయిగా. మరి అన్నీ ఉన్నాయి కాబట్టి మాకంటే మించినోడు ఒకడు ఉండరా బలాద్యుడు. తెలంగాణ రాష్ట్రంలో మేమే వచ్చినాం, మేమే చేస్తున్నాం, బిజినెస్లు మేమే చేస్తున్నాం, వ్యాపారం మొత్తం చేసి లక్షల కోట్ల రూపాయలకి ఎదిగినాం, ఆడాడ ఉన్నాయి కూడా కబ్జాలు చేసినామా, రాజకీయ నాయకులను పట్టుకున్నామా, అంతా మా ఇంకనే పట్టుండే. ఇప్పుడు మీరు ఇట్నే మాట్లాడారు అనుకో తెలంగాణ వాళ్ళు మొత్తం, ఏం చేస్తావు బిడ్డ, మా కాడికి వచ్చారు బతకనీకి వచ్చారు అంటారుగా. మరి వాళ్ళ కాడ ఇంత మొత్తం కట్ట కట్టుకొని పెట్టుకురు అన్నిటి మీద, మరి వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళు ఏమన్నా చేస్తారు, అప్పుడు మీరు ఏం చేస్తారు? చెప్పురి.
ఇప్పుడు బండి సంజయ్ మాధవిలత కూడా వాళ్ళకే సపోర్ట్ ఇస్తుండే తాత.
అవునా, మరి అందుకేనా ఇప్పుడు బండి సంజయ్ ఏం అంటాడు ఆయన, ఒకసారి అంటాడు నిజంరా ఒక్కసారన్నా ఒక్కసారన్నా అంటాడు ఆయన.
ఎట్లా అంటే
బాధ అంటే కడుపులోకి వెళ్ళి వస్తుంది, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ అన్నా. చెప్పులే ఇప్పుడు, అప్పుడు చెప్పులు నెత్తిలో పెట్టుకొని తిరిగేది ఆయన.
అవును,
ఆ చెప్పులు ఇప్పుడు పాపం మరి ఎవడు ఇస్తలేడు ఇక, ఆ నెత్తిలో పెట్టుకున్న కానీ ఎవడు ఇస్తలేడు.
ఓకే
ఇప్పుడు ఇది దొరికింది ఆయనకు, ఇది దొరికి ఇక మొత్తం నిన్నమన్న అక్కడిక్కడ గసిపిసి అయింది పార్టీలా చింతనూకలు అయింది అది.
ఓకే, అవును,
ఓ రాజాసింగ్ రాజీనామా, మాధవిలత అటు ఈమె ఇటు అయ్యే వరకల్లా ఈ సందును వాళ్ళు పట్టుకోరు. నిజమైన హిందువులు మార్వాడీలు, మా మార్వాడీలను ఎట్టంటారు అని ఆయన అంటుండు. మరి ఆయన ముందే ఎంపీ అయ్యా, మరి వాళ్ళ జోలి పోయిరు అనుకో, నేను చెప్తున్నా సుమా, ఎందుకంటే నేను ఈడ ఎవ్వలేరు, నీకు చెప్తున్నా నేను, వాళ్ళు బీజేపీ వాళ్ళు అనుకుంటే ఒక్కడు కూడా మిలిగాడు.
ఓకే, ఎవరు లేరు,
ఎందుకంటే డబ్బు వాళ్ళది, కేంద్ర దేశం నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళో ఎవడన్నా ఎక్కువ మాట్లాడితే వాళ్ళు అదే పని చేయదు. మీరు తెలంగాణ గిలంగాణ అంటారు కానీ వాళ్ళ కాడ అన్నీ ఉన్నాయి, అధికారం ఉంది, డబ్బులు ఉన్నాయి, పైసలు ఉన్నాయి.
పైసలు ఉన్నాయి, పైసలు లేకుండా మార్వాడోళ్ళే ఉన్నారు కదా.
మీరు మార్వాడీలు ఉన్నారు. అందుకనే నేను మిమ్మల్ని ఏమైనా చేస్తారేమన్నా బాధకు వచ్చిన ప్లాన్ నేను. అందుకనే జర మీరు ఈ ఉద్యమం ఇక రేపటి నుంచి మొదలు అంటారు. మరి ఒక్కొక్కరేమో ఏ బతుకమ్మ అంటున్నాం తాత, బతుకమ్మ అంటున్నాం, వాళ్ళని ఏం అంటలేము, ఇక నుంచి బతుకోద్దని కొంతమంది అంటారు.
అంతే.
ఇటనే చూసిర్రు అనుకో ఈ ఉద్యమం వేడిపోతామని అంటారు. మరి తీసుకపోతట్టేనా ఆపుతట్టా మీరు?
ఖచ్చితంగా దీన్ని ముందరికి తీసుకపోలే. తెలంగాణ ఉద్యమం మనం ఎట్లా కూడా పోయినాం.
ఆవు
అయ్యో నీవా నీవు అప్పో నీవా తెలంగాణోడికి తోటి పాలోడివా అని ఆంధ్రోని మీనే కొట్లాడటం మనం కొట్లాడమా లేదా?
ఏ ఏయ్ ప్లం
నువ్వు కూడా అప్పుడు పాటలు బాగా పాడేటట్లు ఏదన్నా పాట.
ఏ జో ఏయ్ ఓ మత్తు పాటలు. కానీ ఇప్పుడు నువ్వు పాట అనగా నాకు వచ్చింది మనవాడ, వీళ్ళ మీద ఏమన్నా ఒక పాట, ఎందుకంటే నువ్వు ప్రతిదీ పాట రూపంలో వస్తుంది, అటువంటిది ఏమన్నా ఉంటే ఒక్కటే, అంటే పెద్దగా ఏమొద్దు నాకు, ఓ రెండు ముచ్చాలు, ఎందుకంటే నా మనవని కాడికి పోయి వచ్చిన వాళ్ళు కూడా అనుకుంటారు. ఒక నీ నోటితోటి వినాలంటే రెండు మాటలతో మాటలే పాట లెక్క ఉంటుంది.
ఇప్పుడు మన తెలంగాణ గడ్డ ఎట్లుంటది అంటే తెలంగాణ మట్టిలో పాట ఉంటుంది, తెలంగాణోడు తింటే పాట, చేనులో కలిస్తే పాట, కోస్తే పాట, మనం బతుకమ్మ ఆడితే పాట, ఏది పోతే పాటతోని ముడిపెట్టి ఉంటుంది.
అవు
కారం పొడితో కదిలిన చెల్లె రోకలి బండతో తడి తరిమిన పల్లె, కారం పొడితో కదిలిన చెల్లె రోకలి బండతో తరిలిన పల్లె, ఉద్యమాల ఊయలగా ఊరు నిజాం రాజులను తరిమిన జోరు, బాంచందొరని కాళ్ళు మొక్కుతని బానిసత్వముకు చరణమగీతమై వెట్టి చాకిరి విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం చాల్.
ఏయ్
ఇది వీరుల గన్నమ్మ, ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా, సమరాల తెలంగాణ అని ఈ తెలంగాణ గడ్డని మొత్తం పరిపాలించిన నిజాం రజాకర్లనే తన్ని తరిమినేసినటువంటి గడ్డ ఇది.
ఆహా అబ్బా ఇది
ఈ గడ్డ మీద ఎక్కడో గుజరాత్ నుంచి పొట్ట చేతిలో పట్టుకొని వచ్చి ఈడ మన గడ్డ మీద వ్యాపారం చేసుకుని వచ్చినటువంటి వాడు చక్కగా వ్యాపారం చేసుకోకుండా ఇక్కడ వాళ్ళ మీద దాడి చేస్తా, మీ నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తా, మీ కల్చర్ని ధ్వంసం చేస్తా, ఇక మీరు తాగుతారు, తింటారు, పని చేయరు, పొద్దుగాలు లేవరని ఇట్లా మొత్తం మన మీద మాట్లాడితే వాడిని ఎట్లా వదిలిపెడదాం చెప్పు?
అవు అవును బ్లా మరి చేసిన కాడికల్లా
కడ కడుపు కాలిపోతున్నది. అరే ఇందుకేనా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది? బండి సంజయ్ కూడా ఒకటి ఆలోచన చేయాలి బిడ్డ. బండి సంజయ్ తెలంగాణ తెలంగాణ ఉద్యమం ఏడికెళ్ళి పుట్టింది?
అవు
కరీంనగర్ గడ్డకు పుట్టినిల్లు అంటారు ఉద్యమం.
ఇప్పుడు ఆయన
ఆ ఉద్యమాల గడ్డ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బండి సంజయ్ ఈరోజు నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల తరపున కాకుండా ఆ కరీంనగర్లో గ్రానైట్ వ్యాపారులు ఉంటారంట.
ఏయ్
ఆ గ్రానైట్ వ్యాపారులు కోట్ల రూపాయలు ముల్లెలు తెచ్చి బండి సంజయ్ ఇంటికాడ పెట్టిపోతారంట. ఆ ముష్టి పైసలకు ఆశపడి ఈ నాలుగున్నర కోట్ల తెలంగాణ బిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని బండి సంజయ్ ఆ రోజు అమిత్ షా చెప్పులు మూసి చెప్పు ఆడబెట్టిండు ఆయన ఆయన ఆత్మగౌరవాన్ని. ఈ రోజు నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని గుజరాత్ మార్వాడోని కింద గులాంగిరి చేస్తున్నాడు అంటే ఇక బండి సంజయ్ని ఏమన్నారు చెప్పు మనం?
అయ్యా మరి బండి సంజయ్కి వాళ్ళు ఆ గానేట్లకు వచ్చే జిఎస్టీ ఈయనకు కడుతున్నట్టుంది.
ఈయన కడుతున్నారు.
ఈయన కడుతురు కాబట్టి వాళ్ళే నిజమైన హిందువులు. మీరు ఏం మాట్లాడతారా, రోజు పొద్దుత పోయి వస్తే వంద రెండు వందలు వస్తే తాగి ఎల్లెలకల అంటారు, ఉత్సవ పోసుకుంటారు మీరు. అందుకని నేను నిజమైన హిందువుల తరపున ఉన్నా మీరు ఏం చేస్తారో చేసుకోరంటారు. ఆయన ఏం చేయగలరు మరి? మీరు ఏమైనా చేయగలరు?
తంబాకు బుక్తాడు, తా పని ఆయన బండి సంజయ్నా?
ఏ అవన్నీ వద్దు. నువ్వు
బండి సంజయ్ని మనం ఏం చేయం? నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలు మన దగ్గర ఏముంటుంది?
అవు
నాలుగు ఐదేళ్ళకు ఒకసారి ఓటు గుద్ది పెడితే మొత్తం నెత్తి మొత్తం సాపు కావాలి.
ఇది వస్తుంది.
ఇప్పటికి సగం సాపు అయింది.
ఏ ఇగో నేనేమంటున్నా, ఇప్పుడు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, ఆ టైం వచ్చే వరకల్లా వాళ్ళ కాడ ఇప్పుడు చెప్పని చెప్తే కోట్
లేదే లేదు, తెలంగాణ గడ్డ ఉద్యమాలకు పెట్టినిల్లు ఇది. మన తెలుగు మాట్లాడేటోడిని ఆంధ్రోనే తరిమి కొట్టాం, నీవెంత?
ఏ నేను ఒక మాట అంటే పిల్ల, నువ్వన్నీ నాకు ఇంతసేపు జోలి చెప్పొద్దు, నీ జోలి. ఇప్పుడు యాదవ్ రాజును కొట్టిర్రు వాళ్ళు, నాకు యాదవ్ రాజును కొట్టిర్రు, ముదు రాజును కొట్టిర్రు, దళితులు పట్టుకొని కొట్టిర్రు, ఆరకట్టుకొని కొట్టిర్రు, కొట్టిర్రా లేదా?
అవును కొట్టిండ్రు, అవును కొట్టిండ్రు కొట్టిండ్రు,
ఇప్పుడు ఇంతమందిని కొట్టి ఇంతమందిని కొడితే వచ్చి పలకరించినోడు కాడు ఆ మారవిడి, ఇది ఆ పార్రాజు పాడుగాను మార్వాడి లత, ఆ రాజాసింగ్, ఈయన బండి సంజయ్ వచ్చి మందలు ఇచ్చిన వాళ్ళు కారు.
అవును మార్వాడి లత, అవును. అరే ఎట్లున్నావు?
మందలు ఇచ్చిన మరి ఇప్పుడు దెబ్బలు తిన్న వాళ్ళు కులం వాళ్ళు అవుతున్నారు. కానీ ఈ ముదిరాజులు, యాదవరాజులు, ఆర్యకట్కలు, దళితులుగా నిజంగా చెప్తున్నా పిల్ల, మీరు ఏమని అనుకునేవాళ్ళే ఈ ముసలోడు అని నన్ను తిట్టి ఏమైనా కనిపిస్తే నాకు అన్యాయంలే.
అవును ఏ
కానీ నిజంగా తెలంగాణ రాష్ట్రంలో మీ యాదవులకు, ముదిరాజులకు, ఇప్పుడు ఏంది ఆరకట్కలకు, దళిత సిగ్గుంటే ఆ పార్టీ తిరగారు పిల్ల.
ఓకే కరెక్టే కదా అది. ఇంకెందుకు తిరగాలి ఇప్పుడు?
నీకు సిగ్గుంటే సిగ్గుంటే తిరగరు అంటున్నా.
ఎందుకు తిరిగి లాభం ఏముంది చెప్పు?
ఎందుకో చెప్పనా, నువ్వు మార్వాడీలు ఇచ్చే ఇచ్చే ప్రజలకు ఆలదిక్కన్నా మాట్లాడినావు, కానీ ఈడ ఉన్న తొంభై శాతం ఉన్న ప్రజల కోసం మాట్లాడవైతివి, తంటే పోయి పలకరించిన కావైతివి.
అవును.
ఇక సిగ్గి ఇప్పుడు మనకున్న మనకు ఉందా లేదా?
పైగా ఏమంటాడు, ఈ దేశంలో ఎవడు ఏడన్నా బతుకొచ్చాడు, ఎవడో బతుకొద్దు అన్నాడు.
ఎవడన్నాడ్రా నీ
బతుకు కొట్టొద్దు అంటున్నాం, మనకు పొట్ట కొట్టొద్దు అంటున్నాం. ఇక్కడ బిడ్డలకు సంపద మొత్తం అక్కడ దోసుకొని పోయి గుజరాత్లో దాచుకుంటున్నాడు.
పాగు అయితే
మొత్తం ట్యాక్స్లు ఎగ్గొడతాడు తెలుసా? ఈ రాష్ట్రానికి కట్టాల్సినటువంటి ట్యాక్స్ మొత్తం ఎగ్గొడతాడు.
ఆగో
వాడు వస్తువుని గుజరాత్లో తయారు చేస్తాడు.
ఆహా ఆవు ఆవు ఆహా
నీకు ఈ గొంగడి బొంత కావాలి అనుకో, అంటే వానికి రాదు కానీ ఒక వస్తువు ఇది. ఇప్పుడు ఇది కావాలంటే వాడు ఏం చేస్తాడు, నీ దగ్గర ఆర్డర్ తీసుకుంటాడు, నువ్వు నాలుగు రోజులకు రా అంటాడు. నాలుగు రోజుల తర్వాత వాడు గుజరాత్కు ఆర్డర్ పెడతాడు. అక్కడికి వెళ్ళి రాత్రికి రాత్రి లారీలో తీసుకొని వచ్చి డైరెక్ట్ నీ ఇంటికాడ తిప్పుతాడు. అంటే ఈ ప్రభుత్వానికి రూపాయి కూడా కట్టాడు అన్నట్ల.
ఇక టాక్సీలు బీచీలు లేవు, అంతా మా చేతిలో పనే.
ట్యాక్స్ లేదు, జిఎస్టీ లేదు, యాది లేదు. అధికారులకు కూడా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ అధికారులు ఉంటారు కదా, వాళ్ళకి కూడా అక్కడక్కడక్కడ లంచాలు ఇస్తారు, మొత్తం మేనేజ్ చేస్తారు అన్నట్ల. ఇది వీళ్ళ దందా.
మొత్తం డబ్బులతో.
వీళ్ళ దందాన్ని మొత్తం మనం బయట పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. కొంతమంది మేము చెప్తే చూస్తారు, కొంతమంది నీవు చెప్తుంటారు.
ఆవు ఆవు
నీవు కూడా నీ సాధ్యమైనంత వరకు చెప్పాలి.
ఏ లేదు, వంద శాతం చెప్పు. ఎందుకంటే ఈ రాష్ట్రం మనది, ఈ కథ మనది. నా సబ్బండ కులాల పిల్లలను దంతరు, కొడతారు, డబ్బులు మా కాడున్నాయి కాబట్టి, అధికారం మా కాడు ఉంది కాబట్టి ఏ ఇయ్యాలంటారు, రేపు మర్చిపోతారు తెలంగాణ ప్రజలు. నీ నీవు ఎలక్షన్లు వచ్చినప్పుడు నా పని నేను చేస్తా, మళ్ళీ నేనే అవుతాను, వాళ్ళకి ధైర్యం ఉంది.
ఇంకోటి
దీనికి విరుగుడు ఏమన్నా ఉందా మీ కాడ?
ఇప్పుడు ఖచ్చితంగా ఓటేగా మన దగ్గర. నేను ఇంకొకటి చెప్తా, ఇదంతా ఇట్లా చేసుకుంటా వాడు మన తెలంగాణ షాప్ని ఎట్లా బెదిరిస్తాడు? నువ్వు విన్నావా ఫోన్లో?
ఏ
ఎట్లా బెదిరిస్తున్నాడు?
ఏంది పిల్ల? అరే అరే హలో, అరే ఎవడన్నా నువ్వు ఓడురా, నువ్వు ఓడునా నే- నువ్వు అన్నా నువ్వు ఓడు అని ఈ పిల్లగాడు అడిగే.
ఆ.
అంటే ఏ, నేను అది గోరక్ష ఉన్నాయి, ఇది గోవుని పది గోవు ఉన్నాయి, ఇది పదివేల గోవు ఉన్నాయి, నేను రక్ష ఉన్నాయి.
గోరక్ష. ఆ.
అరే తెలుగే చక్కగా వస్తా. అరే ఏమన్నా నువ్వు ఓడరా, ఏ గోవా నువ్వు మార్వాడి గో నువ్వు ఓడురా.
ఆ.
దీనికి చక్కగా నాలుగే తిరుగుతలేదు.
తంబాకు అదకి వేసుకుంటే ఎడ తిరుగుతుంది?
వేసుంటారా అంటే ఇల్లంతా నాదే అన్నారట.
ఉమ్.
అన్నట్టు జాగా అంత కాడికి వచ్చి ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు.
వాడు ఉమ్. ఇప్పుడు తెల్ల శ్యామ్ని అట్లా బెదిరిస్తే మనం అందరం శ్యామ్కు మద్దతు చేద్దామా వద్దా?
ఏ ఓ పిల్లగా, ఇంకో మాట చెప్తున్నా నేను.
ఆ. ఉమ్.
ఈ పిల్లగాడు సరే నా ప్రజలు కదా, ఏడ అన్యాయమైన ఆ పిల్లగాడు ఉండే కాడు ఉండడు.
అవును.
ఏంటంటే ఏడ జరిగినా పోతాడు. ఇప్పుడు ఆడ కొత్తిరని పోయిండు, సరే పోయిండు, ఆపదున్న కాడికి ఎవరైనా పోవాల్సిందే. వాళ్ళని కూడా ఏమనలే. ఇప్పుడు వీళ్ళని ఏమన్నా అన్నాడే?
అవును.
ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి నలభై యాభై ఏళ్ళ నుంచి ఎలగొట్టనోడు ఇవాళ ఒలగొడతాడా? ఇవాళ వెళ్ళిపో ఆడరా అన్నాడా? ఓడన్నా అన్నాడా ఎప్పుడన్నా?
అనలేడు, అనలేడు.
మరి ఇప్పుడే గాది పట్టుకొని వీళ్ళు ఎందుకు ఎలా ఆడుతారు, ఇప్పుడు ఇది పట్టుకొని మీరు ఎలా ఆడుతారు అని తెలంగాణ వాళ్ళు అంటారుగా.
ఉమ్.
మరి అది పట్టుకొని నువ్వెందుకు ఎలా ఆడుతున్నావు? బండి సంజయ్, మార్వాడి, లత, రాజాసింగ్, ఇప్పుడు ఆయన ఏం అనలే కదా.
ఉమ్. ఉమ్. అవును.
అందుకనే ఇప్పుడు ఆ పిల్లగాన్ని అంట ఏమంటారు అంటే నాకు తెలిసిన ముచ్చట, నేను మళ్ళీ ఓళ్ళతోటి అనకు నువ్వు.
అనను అనను.
ఆ పిల్లగానికి ఫోన్ చేసి వాని పక్క సావగొట్టుడే, పానం తీసి ఇంకో పని లేదు. ఎందుకంటే భయపడతారట వేరే వాళ్ళు. ఇగో ఇటువంటి జరుగుతున్నాయి, ఆ పిల్లగాని జర జాగ్రత్త, ఎందుకంటే దగ్గర దగ్గర ఉంటే జర చూడు, లేకపోతే మనలో కూడా ఇప్పుడు ఇందాక వచ్చిన అదే అంటున్నా నేను, వీళ్ళందరికీ చెప్పు జరా.
ఖచ్చితంగా చూద్దాం. మనం అందరం కూడా ఇలా చాలా మంది కూడా మాట్లాడారు. ఖచ్చితంగా ఖచ్చితంగా మనం అందరం కూడా సపోర్ట్ చేస్తాము.
ఆ, ఉమ్, ఆ.
మా తెలంగాణ శ్యామ్ దగ్గరికి వస్తే ఖబర్దార్, మీరు ఒక్కడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇక దందా చేయరు.
అగో ఇ- ఇదొకటి నేను ఎందుకంటే నీకు చెప్తున్నా, పట్నంలో ఉంటా కాబట్టి.
ఉమ్.